అందరికీ నమస్కారం అండి. మరి మనం రామకృష్ణ Tenali Ramakrishna kathalu చెప్పుకుంటున్నాం కదా. ఆ కథలో ఒక చిన్న సంఘటన ఏమిటంటే బంగారు మామిడి పళ్ళు. శ్రీకృష్ణదేవరాయల తల్లి నాగమ్మ గారు ఏం చేశారంటే, ఆమెకి చనిపోయే సమయంలో ఆమె ఆమె ఆయన పిలిచి, నాయనా నాకు మామిడి పండు తినాలని ఆశగా ఉంది అని చెప్పింది. రాయల వారు ఏం చేశారంటే, అది ఒక భటుల్ని పిలిచాడు. పిలిచి వాళ్ళందరికీ ఎక్కడైనా మామిడి పళ్ళు దొరుకుతాయేమో తని అందరినీ పంపించాడు బయటికి. పంపిస్తే అక్కడ ఏమీ దొరకలేదన్నమాట. ఆ తల్లి మామిడి పండు మామిడి పండు అంటూనే ఆమె కాలం చేసేసింది. ఆ తర్వాత రాయలవారు చాలాసార్లు బాధపడ్డారు. అయ్యో, నా తల్లికి ఒక మామిడి పండు కూడా పెట్టలేకపోయిన పరిస్థితి వచ్చిందా నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ సమయంలో మామిడి పళ్ళు దొరకవు. ఎలాంటి సమయంలో దొరుకుతాయి మనకి? ఏప్రిల్, మే, జూన్ వరకు దొరుకుతాయి. ఆ తర్వాత దొరకవు కదా. మరి ఆమె కోరిక తీర్చలేకపోయినని చాలా బాధపడుతూ ఏం చేశారంటే, అష్టదిగ్గజాల కవుల్లో ఉన్న ఒక తాతాచార్య సలహా అడిగాడు. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఏముంది మహారాజా, తల్లిగారి సంవత్సరేకము వస్తుంది కదా, ఆ రోజు బ్రాహ్మణులకి బంగారు మామిడి పళ్ళు పంచండి, అదే మీ అమ్మగారికి తృప్తి కలుగుతుంది అని చెప్పాడు. ఆచార్యుల వారు ఆలోచన బాగుంది, భలే భలే ఇలాగే చేద్దాం మనమైతేని అని అనుకున్నారనమాట. అనుకున్నదే తడవుగా ఏం చేశారంటే, తాతాచార్యులకి చాలా ఇష్టమైన వాళ్ళు వైష్ణవులు అంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళని తప్ప ఇంకెవ్వరిని కూడా గౌరవించేవాడు కాదు. తను చూస్తుండగానే వాళ్ళకి ఏ విధమైన అవకాశము విజయనగరంలో కలగనేసేవాడు కాదనమాట. వైష్ణవులు మాత్రమే రానిచ్చేవాడు, వాళ్ళకి మాత్రమే ఏదైనా బహుమతి దక్కేలా చూసేవాడు అనమాట. ప్రతి సంవత్సరము తదినాడు బంగారు మామిడి పళ్ళతో పండ్లు తయారు చేయించి బ్రాహ్మణులకి పంచడం జరిగిపోతుంది. ఆ సందర్భంగా తాతాచార్య ఏం చేశారంటే, బంగారు పండ్ల కోసము తను వైష్ణవులు మాత్రమే పంపిస్తున్నాడు, అందరినీ పంపించట్లా. ఇతర బ్రాహ్మణులు వెళ్ళే పనే లేదు, వాళ్ళకి ఆ లోపలికి వెళ్ళడానికి ప్రవేశానికి అర్హతే లేదు, అవకాశాన్నే కల్పించట్లేదు. ఈ విధంగా ఈ పద్ధతి తిమ్మరసు మంత్రి గారికి కానీ మిగతా రాజులకి శ్రేయోభిలాషులకి కానీ నచ్చలేదు. ఏమిటి, వీళ్ళ వైష్ణవులేనా, వీళ్ళ చుట్టాలకే ఇచ్చుకుంటారా, మిగతా వాళ్ళకి ఇచ్చుకోరా అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఖజానా ఏమైపోతుంది, ఖాళీ అయిపోతుంది. ఖజానా ఖాళీ అయిపోతే ఇంకేముంది? అది ఎలాగైనా సరే ఖజానా ఖాళీ అవ్వకుండా మనం ఏం చేయాలి అని వాళ్ళు మిగతా కవులందరూ అనుకున్నారనమాట. తిమ్మరసుతో సహా అందరూ అనుకున్నారు. అష్టదిగ్గజాలు తిమ్మరసు రామకృష్ణకి ఈ విషయం గురించి వివరించారు. రామకృష్ణ, ఖజానా ఖాళీ అవ్వకుండా నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించవయ్యా అన్నారు మిగతా కవులందరూ కూడా.
అయితే తిమ్మరుసు కూడా చెప్పాడు. ఆలోచిస్తానుండండి అన్నాడు రామకృష్ణ. బంగారు మామిడి పండ్ల పంపకం ఆగిపోవాలంటే ఏదైనా ఒక ఎత్తు వెయ్యాలి. ఎత్తుకు పై ఎత్తు వేస్తేనే కానీ అది జరగడానికి అవకాశం ఉండదు. ఈ దానాలు గొడవ ఆగదు, ఏం చేయాలి నేను అని అనుకుంటున్నాడు అనమాట. రాయలవారి తల్లి తద్దిన వచ్చింది. వైష్ణవ బ్రాహ్మణులు అందరూ బంగారు పండ్లు తీసుకోవడానికి వందల సంఖ్యలో వైష్ణవ బ్రాహ్మణులే వచ్చారు. శైలు శైవులు రాలేదు. విజయనగర వాసులే కాకుండా పొరుగూరు నుండి, ఆ పక్క ఊరు నుంచి, అన్ని రకాలుగా అన్ని దేశాల నుంచి వచ్చేసారు. విజయనగరంలో ఏ ఇంట్లో చూసినా వైష్ణవ బ్రాహ్మణులే ఉన్నారు. వాళ్ళందరినీ చూశాడు రామకృష్ణ. ఏం చేశాడంటే బ్రాహ్మణుండే సత్రానికి వెళ్ళాడు. వాళ్ళు ఉండే దాని చోటకు వెళ్ళి ఏం చెప్పాడంటే, ఈ సంవత్సరము మామిడి పళ్ళ పంపకం పద్ధతి మారిపోయింది. ఏమిటంటే ఎవరు ఎన్ని వాతలు పెట్టించుకుంటే వాళ్ళకి అన్ని మామిడి పళ్ళు ఇవ్వాలని రాయల వారికి రాత్రి కలలో తల్లి కనిపించి చెప్పిందంట. అందుకే నేను చెప్పేటందుకు గాను ప్రతి ఇంటికి వెళ్ళొస్తున్నాను, చెప్తున్నాను అన్నాడు రామకృష్ణుడు. అయ్యా, తమ పేరు అని అడిగాడు ఒక బ్రాహ్మణుడు. నేను ఎవరైతే నీకెందుకయ్యా, నువ్వు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు పండు ఇస్తారు అని అన్నాడు రామకృష్ణుడు. ఆ మన్నాడు మామిడి పండిస్తున్న గదికి ఒక పక్క గదిలో వాతల వడ్డన జరుగుతుంది. పెద్ద సంఖ్యలో వెళ్ళిన బ్రాహ్మణులు బారులు తీరి నిలబడ్డారు. ఒక్కొక్కరి ముందు అవతల గదిలోకి వెళ్ళి వీపు మీద వాతలు పెట్టించుకోవాలి. వాళ్ళ కోరిక ప్రకారము ఎన్ని వాతలు పెట్టించుకున్నారో చూపిస్తే అన్ని బంగారు మామిడి పండ్లు తీసుకురావాలి అని అన్నాడు రామకృష్ణుడు. అయితే ఒక్కొక్కరే వెడుతున్నారు, వెన్ను మీద వాతలు పెట్టించుకుంటున్నారు. ఒక ఇద్దరు బ్రాహ్మలు రెండేసి మామిడి పళ్ళు అందుకున్నారు. అందుకు వాళ్ళు వాతల బాధ తట్టుకోలేక రెండేసి వాతలు పెట్టించుకున్నారు. వాళ్ళు పెట్టించుకున్నవి రెండు వాతలకు రెండు పండ్లు తీసుకుందామని అనుకున్నారు ఆ ఇద్దరూ కూడాను. బంగారు వాతలు బంగారు పండ్లను తీసుకుని వెళ్ళిపో వెళ్ళిపోయారు ఇద్దరు. మూడోవాడు ఇంకా ఆశపరుడు కాబట్టి బాధ భరిస్తూ అతడు ఏడు వాతలు పెట్టించుకున్నాడు. మామిడి పండ్ల కోసం వెళ్ళాడు. వాళ్ళు అనుకున్న ప్రకారం రెండు మామిడి పండ్లే ఇచ్చారు. అయ్యా, రెండు పండ్లు ఇచ్చారేమిటి? నేను బాధను అనుభవించి ఏడు వాతలు పెట్టించుకున్నాను. నాకు ఏడు బంగారు పండ్లు రావాలి, మీరు రెండు ఇచ్చారు, మిగతా ఐదు దయచేసి ఇవ్వండి అన్నాడు. కావాలంటే నా వెన్ను మీద ఎన్ని వాతలను లెక్క పెట్టున్నా చూడండి అన్నాడు ఆశగా.
అతను. అక్కడున్న రాయలు, తాతాచార్యులు, మిగతా వాళ్ళందరూ కూడా వెన్ను మీద ఉన్న వాతలు చూసి ఆశ్చర్యపోయారు. మొహాలు చూసుకున్నారు. పరిస్థితి ఏమిటో అర్థం కాలేదు. గత రాత్రి రామకృష్ణుడు ఇంటింటికి వెళ్ళి చెప్పిన సంగతి ఇక్కడ వాతలు పెడుతున్న విషయం ఆ బ్రాహ్మడు చెప్పాడనమాట. నిన్న వచ్చారండి, అందరి ఇళ్ళకి వచ్చారు, ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని మామిడి పళ్ళు బంగారు మామిడి పళ్ళు ఇస్తామన్నారు. అందుకని నేను ఏడు వాతలు పెట్టించుకుని ఏడు బంగారు పళ్ళు మామిడి పళ్ళు తీసుకుందామని అనుకున్నాను అని చెప్పాడనమాట. అప్పుడు రాయలవారికి చాలా కోపం వచ్చింది. వెంటనే రామకృష్ణ పిలిచారు. రామకృష్ణుడు వచ్చాడు. రామకృష్ణ, నువ్వు చేస్తున్న ఈ ఘోరం సహించలేకుండా ఉందే అన్నాడు కోపంగా. మహారాజా, మీరు శాంతించాలి, విషయం వివరిస్తాను కదా. మా అమ్మగారు మామిడి పండు కావాలని, మీ అమ్మగారు మామిడి పండు కావాలని ఏ విధంగా అడిగి కోరిక తీర్చుకోకుండా చనిపోయారో అదేవిధంగా మా అమ్మగారు కూడా వాతలు వాతలు అంటూ మరణించారు. అప్పుడు వాతల గురించి నాకు అర్థం కాలేదు. అప్పుడు అర్థమైంది, మా అమ్మగారు మరణించిన తిథి మీ తల్లిగారు చనిపోయిన తిథి ఒకటే కావడం నా అదృష్టం. మామిడి పండు అంటే బంగారం వస్తుందనే ఆశతో ఎక్కడెక్కడ వాళ్ళ వచ్చేసి ఉన్నారు. కానీ వాతలు పెడతామంటే ఎవ్వరూ కూడా రారు కదా. అందువలన ముందు మా అమ్మగారు తిథి వాతలు పెట్టించుకుంటే ఆ వెంట బంగారు మామిడి పళ్ళు ఇస్తామని నేను ఇంటింటికి వెళ్ళి చెప్పిన మాట నిజమే. వాళ్ళు వచ్చి వాతలు పెట్టించుకుని బంగారు పండ్లు మామిడి పండ్ల కోసము వెతుకుతున్నారు. బంగారు పండ్లు పండ్లు ఆశ లేకుండా వాతలు పెట్టించుకోవడానికి ఎవరు ఇష్టపడతారు? ఇష్టపడరు కదా. అందుకే ఈ పని చేశాను అన్నాడు రామకృష్ణుడు. రామకృష్ణ, నువ్వు చేస్తున్నది చాలా తప్పు కదా అన్నాడు రాయలవారు చాలా కోపంతో. కాదు మహారాజా, మీ అమ్మగారి తిథినాడు ఆమె కోరిక తీర్చడం మీకెంత ముఖ్యమో నా తల్లి కోరిక తీర్చడం కూడా నాకు అంతే ముఖ్యం కదా. ప్రభువులు నా మీద కోప్పడకుండా ఆలోచించండి అన్నాడు రామకృష్ణుడు. ఆ తక్షణం తిమ్మరుసు దగ్గరున్న అష్టదిగ్గజాలు కల్పించుకున్నారు. మహారాజా, మామిడి పండ్లు తీసుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోవడము వందల సంఖ్యలోకి వచ్చేసింది వచ్చింది వచ్చిన వాళ్ళందరికీ బంగారు మామిడి పండ్లు ధర్మం చేస్తుంటే ఖజానా అంతా ఖాళీ అయిపోతుంది. ఆలోచించి ప్రభువు తల్లి కోరిక తీరాల్సిన బాధ్యత ఉన్నా సంవత్సరం నాడు చిన్న సైజు మామిడి పండ్లు బంగారంతో చేయించి ఒకళ్ళకో ఇద్దరికో ఇస్తే సరిపోతుంది కదా. ఖజా అంతా ఖజానా అంతా ఖాళీ అవ్వదు. మీరు మీ తల్లికి కోరిక తీర్చి తనయులు అవుతారు. ఇది మీ శ్రేయోభిలాషగా నేను చెప్ సలహా ఇస్తున్నాను అన్నాడు తిమ్మరసు. అవును మహారాజా అని అందరూ రామకృష్ణతో పాటు పలికారనమాట. రాయలవారు ఆలోచించారు.
ఎంత చక్కగా వివరించారు ఖజానా ఖాళీ అవుతుందని విషయం అనుకుని తెలుగుగా మాట్లాడారే మీరందరూ కూడాని. బంగారు మామిడి పండ్లు చాలా చిన్నవి చేయించి ఇవ్వాలని తన ఖజానా అంతా ఖాళీ అవ్వకుండా చేయడానికి రామకృష్ణుడు ఎంత సమయస్ఫూర్తితో ఎంత చక్కగా చెప్పాడో అని అనుకున్నారనమాట. తాతాచార్యులు మాత్రం చాలా కోపం ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆయన వైష్ణవులు మాత్రమే తను లోపల పిలిచి వాళ్ళకి ఇప్పించేవాడు కదా. ఇలాంటివన్నీ కూడా అతను ఆ దానాలు చేయించడానికి, రాయలవారితో చేయించడానికి ఆయనకు అవకాశం లేదని చాలా కోప్పడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడనమాట. అంటే ఏంటి, వాళ్ళ చుట్టాలు వాళ్ళకి మాత్రం ఇవ్వడమేనా, అందరికీ ఇవ్వాలి కదా. మరి ఈ మామిడి పళ్ళ గొడవ అంతా ఆగిపోయింది. సంవత్సరానికి ఒకసారి ఒక పండు రెండు పళ్ళు చిన్ని చిన్నవి చేయించి అవి మాత్రమే రాయలవారు దానాలుగా ఇవ్వడానికి ఉపయోగించారనమాట. రామకృష్ణ తెలివితేటలు ఎంత గొప్ప చూసారా మరి. మరి ఖజానా ఖాళీ అయిపోయి డబ్బంతా అయిపోతే ఇంకేముందండి, శూన్యమే అవుతుంది కదా మరి. అది ఈ చిన్న సంఘటన చాలా చక్కగా వివరించారండి, చాలా బాగుంది. శ్రీకృష్ణదేవరాయలు విషయం తెలుసుకుని అప్పటి నుండి కూడా ఎవరికి ఇలాంటి దానాలు ఇవ్వడం మానేశారు. ఏంటంటే రామకృష్ణ చెప్పిన విషయాన్ని బాగా గ్రహించి ఆయన తిదినాడు మాత్రం ఒకటో రెండో కాయలు బంగారాన్ని చేయించి ఇద్దరు వ్యక్తులు మాత్రం ఇవ్వడం చేస్తూ ఉండేవారనమాట. అందువల్ల ఆ తల్లి ఆత్మ శాంతించింది, ఈయన కూడా చాలా సంతోషాన్ని పొందారనమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి ఒక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేనే ఏ ఆవురా బావ. శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉన్నారు కదండి. వాళ్ళు తెనాలి రామకృష్ణ రాయలవారి ఆస్థానంలో ప్రసిద్ధ కవి, ఆయనే వికట కవి అని కూడా అంటారు. ఒకసారి శ్రీకృష్ణదేవరాయల కవులందరికీ ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించుకున్నారు. రాయలవారు, పండితులారా, మీకు ఒక ఐదు అక్షరాలు గల పదాన్ని రూపొందించాలి. ఒక్కో అక్షరము ఒక్కొక్క భాషలో ఉండాలి. ఒక అక్షరానికి ఒక భాషలో అర్థము ఒకే అర్థము, మిగిలిన నాలుగు భాషలో కూడా అదే అర్థం రావాలి అని చెప్పారనమాట. ఒక మంచి పదాన్ని తయారు చేయమన్నారు. ఆ పదానికి వేరే అర్థాలు ఉండాలి. ఈ ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్తారో వాళ్ళు అష్టదిగ్గ కవుజ కవులలో ప్రధానంగా ప్రప్రథముడుగా నియమిస్తాను అని చెప్పారనమాట. కవులందరూ కూడా ఇది ఒక విచిత్రమైన సమస్యగా కంగారు పడ్డారు. తెనాలి రామకృష్ణుడు రాత్రంతా నిద్రపోకుండా రాజుగారి ఇచ్చిన సమస్య పరిష్కారం చేయాలని తన యొక్క బావమరిది గారితో పశు పశువుల పాకలో మంచం వేసుకుని పడుకున్నాడు. ఒక పక్క నుంచి ఏమో దోమలు కుడుతున్నాయి. అప్పుడు నిద్ర రావట్లేదు.
తీవ్రంగా పట్టుదలగా ఆలోచించాడు. ఏమిటి, మనం ఏం చేయాలి అని అనుకున్నాడు. అర్ధరాత్రి సమయం అవుతుంటే పశువుల శాలలో ఒక ఆవు దూడను ప్రసవించింది. అక్కడే ఉన్న రామకృష్ణుడు, బావా ఆవు దూడను ప్రసవించింది అని బావమరిది పిలిచాడు. అప్పుడు బావమరిది నిద్రమత్తులో ఏ ఆవురా బావా అని అడిగాడు. రామకృష్ణుడు వెంటనే ఆ పదాన్ని పట్టుకుని మననం చేసుకుంటూ ఉన్నాడనమాట. మర్నాడు రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల సభలో మీరిచ్చిన సమస్యకు సమాధానం చెప్పగలను అంటూ ముందుకొచ్చాడు. రాయలవారు సంతోషంగా చెప్పమన్నారు. రామకృష్ణుడు ఏ ఆవురా బావా అని సమాధానం ఇచ్చాడు. ఆ పదం యొక్క అర్థ అంతరార్థం ఏమిటంటే, ఏ అంటే మరాఠీ భాషలో రా అని అర్థం, ఆవు అంటే హిందీ భాషలో రా అని అర్థం, రా తెలుగు భాషలో రా అని అర్థం, బా కన్నడ భాషలో రా అని అర్థం, వా బా వా అనేది తమిళ భాషలో రా అని అర్థం. ఈ ఐదు అక్షరాలు ఐదు భాషలకు చెందినవే. విడివిడిగా ఒక్కొక్క అక్షరానికి ఒకటే అర్థం. ఐదు అక్షరాలు కలిపితే ఏ ఆవురా బావా అని ఒక అర్థవంతమైన పదం ఏర్పడింది. చూసారా మరి మన రామకృష్ణ గారి చాతుర్యము ఎంత గొప్పగా చెప్పారో మరి. అయితే చాలా చక్కగా చేశారండి మరి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.